Kadambari Jethwani case గుర్తుంది కదా? ఆంధ్రప్రదేశ్లో సుమారు 2-3 నెలల పాటు హాట్ టాపిక్గా సాగింది. ఒక బాలీవుడ్ యాక్ట్రెస్ని ఆంధ్రప్రదేశ్ పోలీసులు తీసుకొచ్చి ఇక్కడ వేధించి ఆమె నవీన్ జిందాల్ మీద పెట్టిన కేసుని ఉపసంహరించుకునేలా చేశారు అన్నది ప్రధానమైనటువంటి అభియోగం. ఈ వ్యవహారం మీద ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెను ప్రకంపనలు పుట్టడమే కాకుండా అధికారిక వర్గాల్లో ప్రధానంగా పోలీసుల్లో ఇదొక పెద్ద సంచలనంగా కూడా మారింది. పోలీసుల మీద కూడా కేసులు పెట్టారు. అందులో సీతారామాంజనేయులు ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసినటువంటి అధికారితో పాటుగా విజయవాడ సిపిగా పనిచేసిన కాంతిరాణా టాటా, దాంతోపాటుగా విశాల్ గున్ని లాంటి అధికారులు కూడా ఈ కేసులో పెట్టారు. అయితే తర్వాత వాళ్ళందరికీ ముందస్తు బెయిల్ రావడం, ఇప్పటి వరకు ఆ కేసులో అరెస్టుల పరంపర అయితే సాగకపోవడం ఒకవైపు ఉంది. ఈ కేసు ప్రభావం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడుల మీద కనిపిస్తోంది. ఆంధ్రప్రదేశ్కి భారీగా పెట్టుబడులు సాధిస్తామంటూ ముఖ్యమంత్రి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ పరిశ్రమల మంత్రి, ఆంధ్రప్రదేశ్ IT మంత్రి అంతా ప్రస్తుతం దావోస్లో తిష్ట వేశారు. వివిధ పెట్టుబడిదారులతో భేటీలు అవుతున్నారు. అనేక మందిని ఆంధ్రప్రదేశ్కి రావాలని నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. సరిగ్గా ఇదే సమయంలో 2023లో అప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఏపీలో దాదాపుగా 50,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడానికి సిద్ధమైన నవీన్ జిందాల్ ఇప్పుడు మోటా ముల్లే సర్దేసినట్టుగా కనిపిస్తుంది. కొత్తగా పెట్టుబడులు రావడానికి దావోస్ వరకు వెళ్ళినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పెద్దలు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్తో కుదుర్చుకున్నటువంటి ఒప్పందం విషయంలో 50,000 కోట్ల రూపాయలు రాష్ట్రం నుంచి తరలిపోతున్నా మిన్నకుండిపోయారు, మౌనంగా ఉన్నారు, మాట్లాడితే ఒట్టు. అసలు ఏం జరుగుతుంది? దీని అన్నిటికీ కారణం కాదంబరి జత్వానీ కేసేనా? కాదంబరి జత్వానీ కేసు కారణంగా నవీన్ జిందాల్ ఆంధ్రప్రదేశ్ను విడిచిపోతున్నారా? ఆంధ్రప్రదేశ్లో ఆయన పెట్టుబడులు పెట్టాలని 50,000 కోట్ల రూపాయలకు కుదుర్చుకున్న ఒప్పందం ఇక కనుమరుగైపోయినట్టేనా? ఇక అది ఆచరణ రూపం దాల్చదా? ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన 50,000 కోట్ల రూపాయల పెట్టుబడుల్ని ఆయన పూర్తిగా విరమించుకుని ఇప్పుడు మహారాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకోవడం అనేది ఆసక్తికరంగా కనిపిస్తుంది. మహారాష్ట్రలో దేవేంద్ర ఫడ్నవీస్ ప్రభుత్వంతో తాజాగా జిందాల్ కంపెనీ 3 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులకి సిద్ధమైంది. ఏకంగా గచ్చిరోలి ప్రాంతంలో ఒక స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి కూడా సిద్ధమవుతుంది. ఇతర ముఖ్యమైనటువంటి రంగాల్లో 3 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడుతున్నట్టు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి, జిందాల్ కంపెనీ అధినేత మధ్య MOU కుదిరింది. అంటే మహారాష్ట్రలో 3 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి దానికి ముందుగా ఆంధ్రప్రదేశ్లో పెట్టాలనుకున్నటువంటి 50,000 కోట్ల రూపాయల పెట్టుబడుల నుంచి దాదాపుగా జిందాల్ ఉపసంహరించుకున్నట్టుగానే భావిస్తున్నారు. దీని ప్రభావం కడప స్టీల్ ప్లాంట్ మీద పడబోతుంది. ఇప్పటికే కడప స్టీల్ ప్లాంట్కి ముగ్గురు ముఖ్యమంత్రులు శంకుస్థాపన రాళ్ళు వేశారు, పునాది రాళ్లే మిగిలాయి. అక్కడ పరిశ్రమ మాత్రం వస్తున్నటువంటి దాఖలాల్లో, అందులోనూ అది విభజన చట్టంలో ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి ప్రాజెక్ట్.
2013లో ఆంధ్రప్రదేశ్ పునర్విభజన కోసం పార్లమెంట్లో చేసినటువంటి చట్టంలో పొందుపరిచినటువంటి అంశం కడప స్టీల్. అలాంటి కడప స్టీల్ నిర్మాణం కోసం 2019లో ఒకసారి, 23లో ఒకసారి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో శంకుస్థాపనలు జరిగాయి. నిర్మాణ పనులకు పునాదిరాళ్ళు వేశారు. కానీ ఇప్పటివరకు ఆ ప్రాజెక్టు పట్టాలెక్కిన దాఖలాలు లేవు. ఇప్పుడు కడప స్టీల్ ప్లాంట్ని 10,000 కోట్ల రూపాయలతో నిర్మించాలనుకున్న జిందాల్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు ప్రభుత్వ చర్యల మూలంగా, ఈ ప్రభుత్వ తీరు కారణంగా రాష్ట్రాన్ని విడిచిపోతున్నారా అనేటువంటి సందేహం కలుగుతుంది. ఏకంగా 50,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడతామని, అందులో కడప స్టీల్ ప్లాంట్ని 10,000 కోట్లతో నిర్మిస్తామని రంగంలో దిగినటువంటి జిందాల్ కంపెనీ ఇప్పుడు మొత్తం ఉడాయిస్తున్నటువంటి తీరు ఆసక్తికరంగా కనిపిస్తుంది. రాజకీయంగా ఇదొక తీవ్రమైనటువంటి అంశంగా కూడా మారుతుంది. కొత్తగా పెట్టుబడులు తీసుకురావాలని, భారీ పారిశ్రామికవేత్తలను రాష్ట్రానికి రప్పించాలని, ఆర్సెల్ఆర్ మిట్టాల్ లాంటి కంపెనీల్ని కొత్తగా స్టీల్ ప్లాంట్లు ఏర్పాటు చేయడం కోసం సొంత గనులు కూడా అవసరమంటూ ప్రధానమంత్రి ముందు ప్రస్తావించిన ముఖ్యమంత్రి ఇప్పటికే రాష్ట్రంలో ప్లాంట్ నిర్మాణం కోసం పనులు చేపట్టినటువంటి జిందాల్ కంపెనీని తరిమేసినటువంటి తీరుగా దీన్ని ysrcp అభివర్ణిస్తుంది. ఇదొక రాజకీయంగా కీలకమైనటువంటి అంశంగా కనిపిస్తుంది. కేవలం కాదంబరి జత్వాని అనేటువంటి ఒక మహిళను అడ్డం పెట్టుకుని పోలీసుల్ని, ఇతర అధికారుల్ని వేధించడం కోసం చంద్రబాబు ప్రభుత్వం చేసిన ప్రయత్నంలో ఏకంగా 50,000 కోట్ల రూపాయల పెట్టుబడులు రాష్ట్రం నుంచి తరలి వెళ్ళిపోయాయా అనేటువంటి సందేహాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. కాదంబరి జత్వానికి జిందాల్కి ఉన్నటువంటి వివాదంలో తలదూర్చినటువంటి ఆంధ్రప్రదేశ్ పోలీసుల వైఖరి మీద నమోదైనటువంటి కేసులతో రాష్ట్ర పరువు పోవడమే కాకుండా ఏకంగా పెట్టుబడులు కూడా కోల్పోతున్నటువంటి తీరు మాత్రం అందరినీ విస్మయపరుస్తుంది. ఇది రాష్ట్రానికి చేటు చేసే అంశంగా మారుతోంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.